Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నాయా, వాటితో విసిగెత్తిపోయారా? అయితే ఎలాంటి ఆలౌట్లు జెట్లు పెట్టకుండానే ఇంట్లో దోమల్ని మనం బయట తరిమి కొట్టేసేయచ్చండి. అది ఎలా అనుకుంటున్నారో, చాలా సింపుల్గా మనం ప్రతిరోజు ఉపయోగించే వెల్లుల్లిని దానిపైన వచ్చే పొట్టుని పడేస్తూ ఉంటాం కదా, ఆ పొట్టును ఉపయోగించి దోమల్ని తరిమేయచ్చండి. ఇలా ఆ పొట్టును ఒక ప్లేట్లో వేసుకొని ఒకటి రెండు బిర్యానీ ఆకులు వేసి కొంచెం కర్పూరం వేసేసి ఇలా వెలిగించారంటే చాలండి. ఆ మంట నుంచి వచ్చే పొగకి, అది అయిపోయిన తర్వాత వచ్చే పొగకి ఇంట్లో ఒక్క దోమ ఉండమన్నా ఉండవు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, థైరాయిడ్తో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ సింపుల్గా ఒక్క నెల రోజులు ఇలా చేశారంటే చాలండి, మీ థైరాయిడ్ లెవెల్స్ అయితే నార్మల్ అయిపోతాయి. మీరు ప్రతిరోజు టాబ్లెట్ వేసుకున్న తర్వాత అరగంట తర్వాత ఇవి తాగితే సరిపోతుందండి. ఒక్క నెలలోనే ఎంత హై పవర్ ఉన్న థైరాయిడ్ అయినా సరే నార్మల్గా కంట్రోల్కి వచ్చేస్తుంది. ఇది ఏంటక్క అనుకుంటున్నారా? దీనికోసం ఒక్క చెంచాడు ధనియాలని ప్రతిరోజు రాత్రిపూట నీటిలో నానబెట్టుకోండి. ఉదయం లేవగానే మీరు చూసారు కదా, బ్రష్ చేసిన తర్వాత థైరాయిడ్ టాబ్లెట్ మింగుతారు కదా, దాని తర్వాత అరగంట తర్వాత ఈ ధనియాల వాటర్ని మరిగించండి. మరిగిన తర్వాత సగానికి అయిన తర్వాత ఇలా వడగట్టేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇలా ఒక్క నెల రోజులు చేశారంటే చాలు, మీ బాడీలో ఉన్న థైరాయిడ్ లెవెల్స్ అయితే నార్మల్గా అయిపోయి మీకు చాలా తక్కువ పవర్ టాబ్లెట్ అయితే వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, బాగా వర్కౌట్ అవుతుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ధనియాలని రాత్రిపూట నానబెట్టేసి ఉదయాన్నే మరిగించేసి ఆ వాటర్ని తీసుకోవడమే కాబట్టి శరీరానికి కూడా చాలా మంచిదండి ధనియా వాటర్. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం డైలీ తినే ఫుడ్ తింటూనే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ సొరకాయ జ్యూస్ అనేది బెస్ట్ ఫుడ్ అని చెప్తానండి. ఎందుకంటే ఇది వెయిట్ లాస్ అవ్వడంలో చాలా బాగా పనిచేస్తుంది. చిన్న సొరకాయ ముక్కను తీసుకొని పైన ఇలా పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ పోసేసి జ్యూస్ లాగా తయారు చేసుకోండి. ఈ జ్యూస్ని ప్రతిరోజు ఉదయం మీరు బ్రేక్ఫాస్ట్కి ముందు అరగంట ముందు కానీ తీసుకున్నారంటే చాలండి, ఒకే ఒక్క నెలలో మీ బాడీలో చాలా మార్పు అయితే వస్తుంది. మీ బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోయి సన్నగా అవడం అయితే స్టార్ట్ అవుతారండి. చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు యోగా సెంటర్కి వెళ్ళినా కూడా ఫస్ట్ చెప్పేది ఈ సొరకాయ జ్యూసే. ఎందుకంటే వెయిట్ లాస్లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి సొరకాయ జ్యూస్ని ఖచ్చితంగా తాగమని చెప్తారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కాబట్టి తప్పకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలా సొరకాయ జ్యూస్ని తాగండి. మీరు తినే ఫుడ్ తింటూనే బాడీలో ఉన్న కొవ్వునైతే కరిగించేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కి ముందు అయితే ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, సరిపోతుందండి. ఇంత గ్లాస్ కాకపోయినా మీరు చిన్న గ్లాస్ తాగినా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నూనె క్యాను. చేతులకి ఎలాంటి శ్రమ లేకుండా ఎంత జిడ్డు పట్టిన నూనె క్యాన్ అయినా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పా కదా. చూడండి ఎలానో చూపిస్తాను. ఇలా చేస్తే చాలండి, మన చేతులు అరిగిపోయేంత వరకు రుద్దాల్సిన అవసరం లేదు. ఎంత జిడ్డున్నా కానీ ఈజీగా తొలగిపోతుంది. దీనికోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి దాని నిండా నీళ్లు తీసుకొని అందులో ఒక స్పూన్ వంట సోడా, అలానే కొంచెం వెనిగర్, కొంచెం బేకింగ్ సోడా, ఈ మూడింటిని వేసి ఇలా మిక్స్ చేసేసి ఆ నీటిని వేడిగా ఉన్నప్పుడే మనం ఏ ఏ నూనె క్యాన్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో దాని మీద ఇలా పోసేయండి. లోపల సైడు పైన ఇలా పోసేయండి. పోసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఆ నీళ్ళు కొంచెం చల్లగా అయిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని కొంచెం విమ్మేసుకొని రుద్దారంటే చాలండి, ఈజీగా పోతుంది. చూసారా, మనం వాటర్ పోసేటప్పుడే దాని మీద ఉన్న జిడ్డంతా తొలగిపోతుంది. ఇంకా పెద్దగా మనం రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా అనగానే జిడ్డు మొత్తం వదిలిపోయి నూనె క్యాన్ కొత్త దానిలాగా తల తల మెరిసిపోతుందండి. ఇంత సింపుల్గా అయిపోయేదానికి మనం ఎక్కువ శ్రమ తీసుకొని నూనె క్యాన్లని రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంది కదా. నెక్స్ట్ టైం మీ నూనె క్యాన్లని క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు చాలా బాగా యూజ్ అవుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి టిప్స్ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. ఇంకా నా ఛానల్లో చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి, తప్పకుండా వాటన్నిటిని వాచ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.